AndhraPradesh రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఐక్యవేదిక Guntur శ్యామలానగర్లోని సహకార శాఖ కమిషనర్ కార్యాలయం వద్ద చేపట్టిన వంట వార్పు నిరసన కార్యక్రమం గురువారంతో మూడవ రోజుకు చేరింది. అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మువ్వా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తాము నిరసన చేపట్టిన అధికారుల్లో చలనం రాలేదని, ఇదే తీరును వ్యవహరిస్తే ఫిబ్రవరి 13న ముట్టడి కార్యక్రమాలు చేపడతామని చెప్పారు. 16 నుండి సమ్మెలోకి వెళ్తామని, ఆ తర్వాత జరిగే పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి రఘురాం తదితరులు మాట్లాడారు.
ఈరోజు మూడవ రోజు నిరసన వంట వార్పు కార్యక్రమంలో మూడవ రోజు భాగంగా ఈరోజు మన అనంతపురం జిల్లా, ఎన్టీఆర్ జిల్లా సహకార సంఘ ఉద్యోగులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ రెండు జిల్లాల నుంచి పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ ముందుగా జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి 3 రోజుల నుంచి ఆర్సీఎస్ కార్యాలయం ముందు మనం ఈ కార్యక్రమం చేస్తున్నా ఎలాంటి స్పందన లేదు. కాబట్టి ఇంకా దీన్ని ఇంకా బాగా ఉధృతం చేసి ఈ కార్యక్రమం అయ్యే వరకు ఇదే విధంగా పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే మా కోరికలను కూడా ఎంబటనే కనుక పరిష్కరించబోతే రేపు 13వ తారీఖు ఆర్ఎస్ఎస్ని ముట్టడించడం, అలాగే రేపు 16వ తారీఖు ఫిబ్రవరి 16 నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్ళటానికి కూడా జేఏసీ నిర్ణయించింది. ఎంప్లాయీస్ కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ తర్వాత 16వ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్ళినప్పుడు ఈ సహకార సంఘ రుణాలు కానీ బ్యాంకు రుణాలు కానీ ఏ అయినా సరే దెబ్బతిన్నా దానికి మాకు ఎలాంటి బాధ్యత లేదు.
ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో రైతాంగానికి లాస్ట్ క్యాబినెట్లో జీవో నెంబర్ 36 ఇవ్వటం జరిగింది. అమలుకోలేదు. తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ కొత్త మళ్ళీ గవర్నమెంట్ వచ్చి గవర్నమెంట్లో 36 అమలవుతుందని చెప్పేసి దపదపాలుగా ఈ 2 సంవత్సరాలుగా కింజరాపు అచ్చెన్నాయుడు గారి దగ్గరికి, లోకేష్ బాబు గారి దగ్గరికి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి చాలాసార్లు వెళ్ళి విన్నవించుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ ఉన్న అధికారుల సూచనలో ఏమో ఎక్కడో ఇదవుతుందనే ఉద్దేశంతో ఎన్ని రోజులు చేసినా కానీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి మేము ఆందోళన కార్యక్రమం గత డిసెంబర్ 5వ తారీఖు నుంచి ఆందోళన ఈనాటికి 55 రోజులైన 13వ తారీఖు ఆర్సీఎస్ కార్యాలయం ముట్టడి జరుగుతూ ఉంది. అప్పటికీ కూడా ముట్టడి అని చెప్పినా కానీ ఈ ఉన్న ఆర్సీఎస్కి కానీ ఆ పై ఉన్న ఎండీ గారికి కానీ ఏమాత్రం చలనం కనపడట్లేదు. మా ఉద్యోగ కార్మికుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం మొదలైనది. రేపు పొద్దున 16వ తారీఖు నుంచి జరగబోయే కార్యక్రమంలో నిరవధిక సమ్మెలో భాగంగా అందరూ కూడా సహకార సంఘాలు 2050 ఈ సహకార సంఘాలు మూతవేయటం జరుగుతుంది. రైతాంగానికి తీవ్ర నష్టం జరగబోతా ఉంది. దీన్నైనా ఇప్పుడు వ్యవస్థని కాపాడుకోవటానికి, రైతాంగాన్ని కాపాడుకోవటానికైనా ఈ పెద్దలు కన్ను తెరవాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఆగము. ఆమరణ నిరాహార దీక్ష కూడా కూర్చొని మా కార్మికులకు న్యాయం జరిగేటట్టుగా, మా ఉద్యోగస్తులకు న్యాయం జరిగేటట్టుగా మా జేఏసీ పోరాడుతుందని చెప్పి తెలియజేసుకుంటాం.
సహకార సంఘాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు పరిష్కారం కోసం గత కొంతకాలంగా దఫాదఫాలుగా నిరసన కార్యక్రమాలు, ధర్నాలు నిర్వహిస్తూనే ఉన్నాం.
విజయవాడలో గత 29వ తారీఖున, గత నెల 29వ తారీఖున మహాధర్నా కూడా నిర్వహించాం. అయినప్పటికీ ప్రభుత్వం కానీ ఉన్నతాధికారులు కానీ స్పందించలేదు. మా డిమాండ్లు ఒకటే, జీవో 36 మీరు విడుదల చేసినటువంటి జీవోలో ఏదైతే మీరు అమలుపరచాల్సిన అంశాలు ఉన్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లోనే అమలు పరిచి తీరాలి. అది మా ఫస్ట్ డిమాండు. రెండోది, గ్రాట్యుటీని 2 లక్షల సీలింగ్ పెట్టారు. ఆ సీలింగు ఎక్కడా లేదు. గ్రాట్యుటీ చట్టాన్ని అమలు పరుస్తున్నారు ఏమి కూడా. చేత గ్రాట్యుటీ చట్టాన్ని అమలుపరిచి సహకార ఉద్యోగులకి గ్రాట్యుటీ చెల్లింపు చేయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కడా లేక చాలామంది చనిపోవడం, ఆ తర్వాత ఆ కుటుంబాల్లో వీధులు పట్టడం జరుగుతూ ఉంది. హెల్త్ ఇన్సూరెన్సు 5 లక్షలు తక్కువ కాకుండా చేయాలని, అలాగే టర్మ్ పాలసీ 20 లక్షలు తక్కువ కాకుండా చేయాలని కూడా మేము డిమాండ్ ప్రవేశపెట్టాం. అది కాగితాల మీద రాస్తున్నారు తప్ప అమలు పరచడం లేదు. ఎట్టి పరిస్థితుల్లో అమలు పరచాలనేది మా డిమాండు. అలాగే 2019 తర్వాత చేరిన ఉద్యోగుల్ని తీసేయాలని నిర్బంధంగా చెప్తా ఉన్నారు. మీరు హెచ్ఆర్ పాలసీని 2019లో మీరు అమలుపరిచి ఉంటే ఆ ఉద్యోగులు వచ్చి ఉండేవాళ్ళు కాదు. అందుకని మీరు అమలుపరచినందుకు మీది తప్పు కానీ సహకార సంఘ ఉద్యోగులది కాదు. ఈ ఉద్యోగులు జాయిన్ అయినటువంటి ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేసి ఆ తర్వాత రిక్రూట్మెంట్ మీరు చేసుకోవాలి. అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్ సపోర్ట్ ఫండ్ని వెంటనే ఏర్పాటు చేయాలి. డిస్ట్రిక్ట్ లెవెల్ సపోర్ట్ ఫండ్ను కనుక కంటిన్యూగా మీరు నిరవధికంగా కొనసాగిస్తే మాకు ట్రాన్స్ఫర్స్ కూడా ఎటువంటి అభ్యంతరం లేదు. ట్రాన్స్ఫర్లు చేయాలని మీరు నిర్ణయం తీసుకున్నారు, దానికి కూడా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అలాగే ప్రమోషన్స్ విషయంలో కూడా సహకార సంఘాల ఉద్యోగులకు 25% ప్రమోషన్స్ ఇస్తారంటున్నారు. 6 సంవత్సరాల నుంచి ప్రమోషన్స్ లేకుండా అందరూ వెయిటింగ్లో ఉన్నారు. అందుకని ఇప్పుడు ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలన్నీ కూడా ప్రమోషన్లో మా ఉద్యోగులనే భర్తీ చేయాలి. ఆ తర్వాత మాత్రమే రిక్రూట్మెంట్కి వెళ్ళాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.